తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇప్పుడు చాలామంది అబ్బాయిలకి కూడా ఇలా ట్రెడిషనల్గా ఉంటే నచ్చుతూ ఉంటారు. అలానే మిమ్మల్ని చూసినప్పుడు నాకు ఆ ట్రెడిషన్ నచ్చుతుంటుంది. అంటే మీ మీ దగ్గర అంత డబ్బు ఉంది, మీరు పెద్ద ఫేమ్లో ఉన్నారు, అంటే బయటికి వెళ్ళేటప్పుడు కూడా మీరు చూపించుకోవచ్చు. బట్ మీరు అలా ఉండరు. అసలు ఆ డబ్బుని ఏమి మీరు వాడరు. అసలు ఆ లైఫ్ వేరు, ఆ డబ్బు లైఫ్ వేరు, అదేం లేదు. చాలా సింపుల్గా కూల్గా ఉంటుంటారు. అంటే దానికి రీజన్ ఏంటి? అంటే మీ లైఫ్ స్టైలా?
లైఫ్ స్టైల్ ఒకటి అంతే. మోస్ట్లీ ఏంటంటే అది ఏంటో శివ, ఇద్దరం కూడా అంతే. నేను, మా ఆయన, నా కూతురు కూడా అంతే. ఏదో ఎప్పుడు అది నిజమే నువ్వు చెప్పినట్లు ఏమి అది ఆహా ఎంతసేపు ఏదైనా సాధించాలి, నా చుట్టూ ఉండాలి వాళ్ళు, వాళ్ళని బాగా చూసుకోవాలి, ఇంకా లైఫ్లో ముందుకెళ్ళాలి, మేము మేము ఏదైనా పట్టుకుంటే అది దాన్ని దాన్ని సాధించే వరకు నిద్రపోకూడదు అనే ఉంటుంది తప్ప నిజంగానే ఏమో అది చూపించాలి ఇది చూపించాలి అని ఎప్పుడు అనిపించలేదు.
చూపించుకోరు.
మధ్య మధ్యలో ఏదో చూపిస్తూ ఉంటాను, ఏవో చిన్న చిన్న బ్యాగులు అవన్నీ కొంచెం నీడెడ్ కాబట్టి అంతే. ఎలా పడితే అలా వెళ్ళిపోతూనే ఉంటాను. ఏ
అంటే
అండ్
నాకేమన్నా
ఆడంబరం డబ్బులో ఉండదు అనేది
ట్రెడిషన్,
ఏవో నాకు అసలు అదే ఉండదు, అలా వెళ్ళిపోతూనే ఉంటాను అంతే.
చూయించటమా మీ ఉద్దేశం? హ్మ్. హ్మ్.
మీ ట్రెడిషన్ కోసం
ట్రెడిషన్ అనేది నేను పుట్టి పెరిగిన అదే అనుకో.
వాతావరణం
మేబీ మాదొక అగ్రహారం. ఇక్కడ ఒకటి చెప్పనా, పాయసంలో చిన్న జీడిపప్పు వస్తే అర్ధగంట సేపు నోట్లో నానబెట్టుకొని తిన్న రోజులు నాకు తెలుసు.
చెప్.
సంవత్సరంలో కొన్న పండక్కి కొన్న ఒక్కటే డ్రెస్సు సంవత్సరం అంతా దాచుకుని వేసుకున్న రోజులు నాకు తెలుసు. ఎప్పుడు పండగ వస్తుందా, పిండి వంటలు వండుకుందామా అని ఆ పిండి వంటల్ని కొంచెం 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 ఎక్కడైపోతాయో అని ఎక్కువ రోజులు దాచుకుని తిన్న రోజులు నాకు తెలుసు. రిక్షాలోనో ఆర్టీసీ బస్సులోనో ఎక్కుతూ ఫ్లైట్ ఎక్కిన ఫీలింగ్ ఆనందపడిన మనుషులు ఉన్న రోజులు నాకు తెలుసు. నాన్న ఎక్కడ కష్టపడతాడో అని అరిగిపోయిన పెన్సిల్కి పెన్ను క్యాప్ పెట్టి రాసుకున్న రోజులు నాకు తెలుసు. అమ్మ పడుతున్న కష్టానికి ఆ చిన్ని చేతులతో పనులు చేసిన రోజులు నాకు తెలుసు. మనకేముందో ఆ తృప్తితో పక్క వాళ్ళకు ఉండేదాన్ని చూసి ఆనందిస్తూ ఒక ఫంక్షన్కి వెళ్ళి మనుషుల కోసమే, ఆడంబరాలు కాకుండా మనుషుల కోసమే వెళ్ళిన ఆ మనుషులు ఉన్న రోజులు నాకు తెలుసు. సాయంత్రం ఒక అరగంట వచ్చే ఆ తెలుగు ప్రోగ్రాం కోసం మార్నింగ్ అంతా ఆ టీవీల కోసం ఎదురు చూసిన మనుషులు నాకు తెలుసు.
దూరదర్శన్, డీడీ దూరదర్శన్.
ఇలాంటి రోజులన్నీ నాకు తెలుసు. అలాంటి రోజుల్లోంచి నేను వచ్చాను. ఇప్పుడు సమాజం అలా లేదు. ఎందుకంటే సమాజానికి అన్నీ ఎక్కువగా ఎక్కువ ఎక్కువైపోయి, అంటే మొహం మొత్తే అంత మొహం మొత్తే అంత ఎక్కువైపోయి ఇవన్నీ.
అవైలబిలిటీ అవైలబిలిటీ ఎక్కువైపోయింది. అవును అవును అవును
దానివల్ల ఏంటంటే జనాలు ఎటు పోవాలో తెలియక, ఏం చేయాలో తెలియక, అటు షో ఆఫ్లు చేసుకోవాలా, పక్క వాళ్ళని చూసి ఇమిటేట్ చేసి బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళాలా, లైఫ్ని పాడు చేసుకోవాలా,
అవును అవును.
అసలు అంటే అంటే ఒక రోజు చూసింది రెండో రోజు బోర్ కొట్టేస్తుంది. అది తల్లా చెల్లా భర్త పెళ్ళమా ఏం తెలియట్లేదు, ఒకరోజే ఏదైనా
హ్మ్.
కరెక్ట్.
సినిమాలా పాటలా ఏదైనా.
హ్మ్.
సో నేను అప్పుడు సమా అప్పుడు పెరిగిన దాన్ని కాబట్టి నా మోరల్స్ ఎథిక్స్ నాకు తెలుసు కాబట్టి దేన్ని చూసి ఆ అనేసుకుని అవన్నీ ఏమి ఉండవు, గ్రౌండెడ్గానే ఉంటాను.
కానీ మీరు అప్పట్లో అప్పట్లో అంటున్నారు కానీ మీరిప్పుడు చెప్పినవన్నీ నేను చేశాను. ఆ పెన్‌కి క్యాప్ పెట్టి ముల్లు లోపు ముందు నుంచి వచ్చి రాసేది.
మన ఇద్దరిది సేమ్ ఏజ్ కదా, సేమ్ ఏజ్.
ఏమో <laughs> ఆ!
నువ్వు చెప్పలేదు నాకు.
నేనది అహా! నేనది చేశా. ఇంకోటి ఆహ్, ఇంకా ఏవో ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి అవన్నీ
ఆ నువ్వు చేసిన దాంట్లో మేబీ డ్రెస్సులు
ఈ ప్లాంక్ ఈ ప్లాంక్
అంటే మేబీ అవన్నీ
ప్యాడ్ ఆ ప్లాంక్ పెట్టి కవరు.
ప్యాడ్ మళ్ళీ కవరు షాపింగ్ మాల్ కవర్స్‌లోని బుక్సు
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవన్నీ అల్లరి చిల్లర చేష్టలు అయి ఉంటాయి మేబీ శివ
ఇయి ఉన్నాయి చాలా. కాదు.
ఆ కా
కాదు.
చేసినవి.
నేను అవి చాలా బావుండేది తెలుసా అప్పుడు నిజంగా మేము
కాదు అంటే మేము ఎస్ అప్పట్లో స్కూల్ బ్యాగులు అంటే అబ్బా అంటుండే, స్కూల్ బ్యాగుల పాడా చెయ్యి నొప్పడితే ఎక్స్చేంజ్లు మళ్ళీ
ఆ! ప్లాంక్
ఓ
ఇది ఇటు ఇది ఇటు ఆపి, ఆ హవాయి చెప్పులు పారగాన్ చెప్పులు
ఆ! ఆ! అవును. పారగాను ము ఆహ్, పిన్నిసు కింద నుంచి.
ఎగ్జాక్ట్లీ పిన్నీసులు
<laughs>
నువ్వు కూడానా?
ఆ!
ఓకే
అందరూ
షూకి బొట్టనవేలు దగ్గర కన్నం ఉండేది. మరి మా నాన్న షూ కొనేవాడు కాదు.
సాక్సులు తిరిగిపోయి. నువ్వు ఇంకా కొంచెం రిచ్ శివ, మాకు షూలు సాక్సులు ఏం లేవు.
<laughs> ఆ! అంటే స్కూల్‌కి అది మ్యాండేటరీ కదా! ఆ టైమ్‌లో అలా.
ఎస్ ఎస్ మాకు షూలు లేవు కాబట్టి.
ఆ!
సో ఇంకా నువ్వు కొత్త బట్టలు కూడా ఇప్పుడు రేర్గా చూస్తుంటావు చిన్నప్పుడు, ఇంత ఇంత లేవు, రేర్.
ఆ! ఇప్పుడు ఉండదు. చాలా రేరు.
ఒక సంక్రాంతికి ఒక రెండు మూడు డ్రెస్సులు అంతే
చాలా ఒ ఒ ఒ ఒ ఆ! ఒకటే ఒకటే షర్టు ఎన్నో ఫోటో షూట్‌లోనే అదే షర్ట్ ఉండేది.
అంతే అంతే అంతే.
<laughs>
ఓకే
ఎస్
ఒక వ్యాన్ యాహ్! ఇవన్నీ చూస్తుంటే ఏం కొంపదీసి నా ఏజ్ కూడా అంత పెరిగిపోయిందా అని ఆలోచిస్తున్నా.
నువ్వే చెప్పుకుంటున్నావు నిజంగా అంత ఉంది.
అంటే ఏంటి నా ఆయుస్ కూడా అంత పెరిగిపోయిందా అంటే అయ్యి
అయినా నాకు అహా! జస్ట్ జోక్ చేశాను. <laughs> యాహ్! ఇందాక నుంచి నేను
జోకు జోకు అన్ని అనేస్తున్నాడు, మీరు గమనిస్తున్నారా?
యూత్, మనం యూత్ ఆ గమనిస్తున్నాను, వాళ్ళు కూడా గమనిస్తున్నారు మనం యూత్.
లేదు. కాదు ఇంకోటి మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏంట
కొంచెం చెప్పండి టిప్స్. అందం
అది
నిజంగా ఇది నేను అడగాలి.
ఆ ఉత్తనే చెప్పేస్తారంటే ఫీజులు ఇస్తే చెప్తారు.
కోర్స్ ఏమైనా ఉందా? <chuckles>
ఆ ఇది ఇంకా కోర్స్ అయితే ఇంకా ఎక్కడ డబ్బులు వస్తాయి కదా. వినోద్ కోర్సు పెడదాం వినోద్, ఓకేనా?
మేము వీణా క్లాసెస్కి మాత్రమే ఫీజులు ఇస్తాం,
<coughs> హ్మ్.
అబ్బా అబ్బా అసలు
బ్యూటీ కోర్సెస్కి ఇవ్వం.
ఫస్ట్ ఆ!
అదే డిమాండ్ అయితే చెప్పం, సీక్రెట్.
ఆహ్, ఇప్పుడు ఇప్పుడు దాంట్లోనే మనకి ఆహ్, మన ఇలా మెయింటైన్ చేయడం అదే ఇంపార్టెంట్ తెలుసా?
బా
నిజంగా కానీ అవ్వట్లేదు శివ, ఎంత
ఇప్పుడు చూడు నేను ఆ?
ఏంటి వినోద్ ఇంత పొగిడేస్తున్నారు?
మెయింటైన్ చేద్దామన్నా.
ఆ! అహా! ఉన్నది చెప్తున్నాం.
కానీ కానీ బాగుంది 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 కానీ పక్కన ఉంటే కుళ్ళుకొని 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 ఉంటుందేమోలే.
<laughs>
మీరు పొగడండి పొగడండి.
ఏంటి మీరు పద్దు గురించి చెప్తున్నారా?
ఏ ఎవరైనా నన్ను పొగిడితే మా పద్దు పక్కన నుంచే అసలు అది వేస్తుంది నా మీద జోకులు, మీరు వెళ్ళిపోయిన తర్వాత వేస్తుంది, పాపం వాళ్ళకి తెలియదండి అని కుళ్ళుకుంటూ ఉండొచ్చు పక్క నుండి.
ఆ! ఆ! హ్మ్.
మీరు పొగడండి శివ, మీరు పొగడండి బాగుంది.
యాహ్! తప్పకుండా పొగుడుతా. అండ్ ఇంకోటి ఈ వీణ వీణ ఇది ఆహ్, ఇది మీరు చేయించుకున్నదా?
ఎస్ ఇప్పుడు వీణల్లో నేను చెప్పాను కదా, ఈ టెన్ ఈ టెన్ ఇయర్స్లో నేను చేసింది ఇంకా
కస్టమైజ్‌డా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎంతమంది చేశారో నాకు తెలీదు. ఫస్ట్ నా వరకు వచ్చే వరకు ఈ మేళము ఇప్పటికీ నాకు సెట్ అవ్వలేదు.
హ్మ్.
ఈ ఈ షడ్జమం వరకే చేస్తే కరెక్ట్గా చేస్తున్నారు అంతే, ఇక్కడి నుంచి అన్నీ హెచ్చులే. దీన్ని చేయించడానికి ఎంత కష్టపడుతున్నానంటే ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా ఇప్పటి వరకు నాకు చేసిన వాళ్ళు కానీ నాకు దొరికి నాకు ఇప్పటి వరకు సెట్ అవ్వలేదు.
హ్మ్.
దీని మీద నేను ఎంత ఖర్చు పెట్టానంటే ట్యూనర్లు పెట్టి చేయించి అది పెట్టి ఇప్పుడు కొంచెం ఒక మోస్తరుగా ఓకే. ఇది నేను ఎందుకు ఈ రాడ్ ప్లేట్ ఇది నేను ఇన్వెంట్ చేసిందే.
హ్మ్.
ఇది ఎందుకు పెట్టానంటే ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఈ వీణ అనుకో పెద్ద బాక్స్ వస్తుంది,
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది లేడీస్ మొయ్యలేరు.
హ్మ్.
ప్లస్ కొన్ని కొన్ని ఏటీఆర్ ఫ్లైట్స్లో ఏంటంటే ఆ లగేజ్ వేసుకోరు,
హ్మ్.
ఓహోహో!
అప్పుడు షోల్ ప్రాబ్లం అవుతుంది.
ఆ!
దీనికి ఏంటంటే ఇది డిటాచబుల్, ఇది తీసేయచ్చు, ఇది తీసేయచ్చు, ఇది తీసేసి ఇది తీసేసి స్లిమ్గా నేను
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు బాక్సులు తీసుకెళ్తుంటాను, అలా దానికి బాక్స్ చేయించుకున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో ఇది ఇది నేను డిజైన్ చేయించుకున్నది ఫర్ లేడీస్ అనుకోవచ్చు, ఈజీ ట్రావెలింగ్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఇది నేను డిజైన్ చేసుకున్నది.
అవును. ఫ్లైట్‌లన్నీ
అంటే అందరూ చేయించుకునేంత అందుబాటులో ఉంటుందంటారా?
ఇప్పుడు చాలా పెరిగిపోయాయిగా, డిమాండ్ ఎక్కడుంటే అక్కడ రేట్లు కూడా
అదే గదా!
ఆ!
పెరిగిపోతాయిగా.
అంతే గదా!
బేసిక్‌గా మేమెళ్లి కొనలేము కదండీ. మా మాకు రాదు కదా! మేము వాయించాలన్నా కూడా మాకు రాదు. మేమెళ్లి మేము దాని గురించి కూడా మాకు అసల, అసలు మనకి
కాదు. వి గురువు ముందు కూర్చొని రాదు రాదు అంటావేంటి?
నా ఇప్పుడు నేర్చుకోవాలా నేను?
ఆ!
నే మనసు నేర్చుకోవాలనుకుంటే మనసు ఉంటే నేర్చుకోవచ్చు, రాదు అనేది ఏం లేదు.
ఇప్పుడు కాదు. స్పెషల్‌గా కోర్స్ తీసుకోవాలి. అండ్ అది హ్మ్.
మనసుండి పట్టుదల ఉంటే ఎవరికైనా.
కష్టం మేడం. అప్పట్లో బొమ్మలు కొనుక్కునేవాడిని. చెక్క బొమ్మలు ఇంతింత బొమ్మలు అమ్మేవారు.
ముందరే చెప్పేస్తున్నాడు ఇంట్రెస్ట్ లేదు,
<laughs>
వద్దులే ఓకే
<laughs> ఎంత ధైర్యం.
కష్టం. ఏదైనా అది ఇప్పటికిప్పుడంటే అది అయ్యే పని కాదు.
అలా అనుకోలే. చాలా మంది ఇప్పుడు స్టార్ట్ చేసి నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఇంట్రెస్ట్‌తో ముందుకొచ్చే వాళ్ళు చాలా
హ్మ్.
ఏంటి
ఉన్నారు.
ఫిఫ్టీ అబవ్ వాళ్ళు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చినా సోఫాలో కూర్చొని ఇక్కడ స్టూల్ పెట్టుకుని వాయించుకుంటున్నారు.
ఆ!
వీణ అని టైప్ చేయి యూట్యూబ్లో,
హ్మ్.
హ్మ్.
పాత వీణలు నాకు మెసేజ్లు పెడుతుంటారు కదా, మీ వీణలు చూసి నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను, వీణ మళ్ళీ తీశాను, వాయించుకుంటున్నాను అని నేర్చుకుంటున్నాను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు సిక్స్టీస్లో కూడా.
హ్మ్. హ్మ్.
సో మనసుంటే మార్గం ఉంటుంది, నీకు ఇంట్రెస్ట్ లేదు
అహా! నాకు మనసుంది.
వస్తుంది. మరే
కాకపోతే ఇప్పుడు చాలా మనసు బయట బోలెడుంది కదండీ ప్రెషర్స్.
అర్థమైందిలే. ఓకే ఓకే
<chuckles>
అంటే మనసు వేరే వాటి మీదకి మళ్ళింది.
ఫోన్లే శివ, మనసుని ఇంకెక్కువ కష్టపెట్ట, అది అంత ఎక్కువ కష్టపెట్టకలేని మనసుని, అర్థమైంది.
మీరు చెప్పిన దాన్ని బట్టి ఎక్కడికక్కడికి ఇది డిటాచ్ అన్నారు. ఆల్రెడీ మీరు ముందే చెప్పారు ఇవన్నీ నాకు ఇంకా ఇప్పటికే సెట్ అవ్వలేదు అని చెప్పి. వన్స్ అవి డిటాచ్ చేసి మీరు బాక్స్‌లో ప్యాక్ చేసి మళ్ళీ వాటిని యాడ్ చేసిన తర్వాత ప్రాబ్లమ్ ఏం రాదా మీకు?
లేదు ఇవి ప్రాబ్లం రాదు, కానీ ఫ్లైట్స్లో వేసేటప్పుడు డ్యామేజ్లు ఎన్ని అవుతుంటాయో. ఒకసారి ఇలాంటిది ఒకటి పెద్దది, అంటే మన సరస్వతి వీణ, ఇది మధుర వీణ, అది దుబాయ్కి తీసుకెళ్తే ఈ కుండని ఇక్కడికి రెండు ముక్కలు చేశారు, అది క్రాక్ అయిపోయి.
హ్మ్. హ్మ్.
లైఫ్లో నేను నా చేతుల్లో నా వీణ అలా అవుతుంది అని ఊహించుకోలేదు, ఎక్కెక్కి ఏడుపు అనమాట.
హ్మ్. హ్మ్.
కాకపోతే బ్యాక్ టు బ్యాక్ రెండు షోలు దుబాయ్లో,
హ్మ్.
హ్మ్.
అసలు నాదల్లో తేడా రాలేదు, ఏం రాలేదు కాబట్టి చేసుకుని వచ్చేసాను.
హ్మ్.
సో ఏమనలే మా ఫ్లైట్లో వాళ్ళని, చాలా డ్యామేజ్లు అవుతుంటాయి.
అవును. బ్యాగ్‌లే పోతాయి.
మరప్పుడు పరిస్థితి ఏంటి? అంటే ఎక్స్‌ట్రా తీసుకెళ్తారా?
లేదు, ఆమ్స్టర్డామ్కి వెళ్ళినప్పుడు మాత్రం రెండు వీణలు తీసుకెళ్ళాను.
ఆహా!
ఎందుకంటే ఆమ్స్టర్డామ్ అంటే ఇంకా అసలు అది కష్టం కదా.
అవును.
కాకపోతే ఏం డ్యామేజ్ అవ్వలేదు.
ఓకే.
కొన్ని కొన్ని అవుట్ ఆఫ్ అంటే కంట్రీస్కి వెళ్ళినప్పుడు మాత్రం రెండు వీణలు క్యారీ చేయటం ఆ దాని తర్వాత బాగా అలవాటైపోయింది.
ఓకే.
కానీ ఈ వుడ్ డిఫరెంట్ వుడ్‌లా ఉంది నాకు.
హుహుహు.
అది పనసకర్రతో చేస్తారు. ఇది కొంచెం పనసకర్ర కాదు.
ఓహ్!
నా వీణలు నేను తయారు చేయించుకున్న వీణలన్నీ ఒరిజినల్ పనసకర్రతో చేయించుకుంటాను.
అంటే బేసిక్‌గా వీణలు పనసకర్రతోటే చేయాలా?
పనసకర్రతో చేయాలి.
అయితే ఇప్పుడు మన పక్కనున్న ఈ వీణ గురించి మాట్లాడుకుందాం ఒకసారి. నిజంగా అంటే ఒక్కొక్క వీణ ఒక్కొక్క రకంగా ఉంది. మీ దగ్గర చూస్తుంటే. ఈ వీణ మాత్రం ఇంకా చాలా డిఫరెంట్‌గా ఉంది.
ఎస్,
పెయింటింగ్ అంతా కూడా కనిపిస్తుంది. అసలేంటి?
అసలు దాని కాస్ట్ నువ్వు గెస్ చెయి ఫస్ట్.
ఇది నా డాలి.
నాకే ఇప్పుడు టెస్టా?
యాహ్! ఇంకా మే
మోస్ట్లీ కాస్ట్ మనం రివీల్ చేయొద్దు, కానీ
ఎంతుంటుందంటావు? బాగా కాస్ట్.
ఆ!
ఆర్టిస్ట్ పేరు చెప్తే అంటే పెయింటింగ్స్ ఆర్ట్స్ గురించి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఈజీగా గెస్ చేసేస్తారు.
ఆ!
ఇది చేసింది Ramesh Gorjala, the
oh!
అబ్బా!
famous Kalamkari artist.
హ్మ్. హ్మ్.
నాకు ఈ వీణని నా క్లోజ్ ఫ్రెండ్ శ్రీమతి హరిత గారు ఐఏఎస్
హ్మ్.
ఓహ్!
నాకు గిఫ్ట్ చేశారనమాట. ఆవిడ మూడు నెలలు దాని మీద కూర్చొని, ఆవిడ చాలా మంచి ఆర్టిస్ట్, ఆవిడ ఒక మంచి అంటే
హుహుహు. హ్మ్.
హ్మ్.
కళలు అంటే ఆవిడ చాలా ఇష్టం. మూడు నెలలు తెలుసా అసలు ఎక్కడ ఏది కావాలి, ఎలా కావాలి, inch to inch inch to inch నాకు ప్రజెంట్ చేయాలని చెప్పి ఆవిడ పడ్డ కష్టము.
ఆ!
హ్మ్.
అందుకనే దీన్ని నేను అసలు ఒక ప్రెషియస్
అపురూపంగా.
చా చాలా బావుంది.
అపురూపంగా చూసుకుంటాను దాన్ని నేను. ఇంకొకటి తెలుసా, నీతా అంబానీ గారు ఈ వీణ తీసుకురమ్మని చెప్పారు అంబానీ గారి షోలో.
అవునా?
ఓహ్!
నేను చెప్పాను నా వల్ల కాదు,
హ్మ్.
ఆ!
ఫ్లైట్లో నేను తీసుకురాను, రిస్క్ చేయనంటే. యాక్చువల్లీ ఈ వీణతోటే యాంటిల్లాలో ఫస్ట్ ప్లాన్ ఏంటంటే యాంటిల్లాలో నా ప్రోగ్రామ్ ఉండే,
హ్మ్. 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 హ్మ్.
ఓకే.
ఈ వీణకి అరేంజ్ చేస్తామని చెప్పారు. అదంతా అయిపోయింది. తర్వాత అది యాంటిల్లా నుంచి మ్యారేజ్ డేకి
ఆ!
మారింది గదా! ఆ!
పోస్ట్ అదే ఇదైపోయింది, మారిపోయింది.
ఓకే. ఓకే.
అప్పుడు ఈ వీణ తీసుకెళ్ళిపోయాను.
అసలు మీకెలా వచ్చింది ఆఫర్ అంబానీ వారి మ్యారేజ్‌లోని?
ఏమో వాళ్ళ కోఆర్డినేటర్ ఐదేళ్ల నుంచి ఎవరో కాల్ చేస్తున్నారు, సరే అది అది నాకు అలా అనుకోలేదు.
ఆళ్ళు మనకెందుకు చేస్తారని అనుకున్నా. ఆ!
నేను చెప్పినవన్నీ వాళ్ళకి, నేను ఎక్కడ కొంచెం కాంప్రమైజ్ అవ్వను.
హ్మ్.
ఫోన్ చేసి మేము సాంగ్స్ లిస్ట్ ఇస్తాం అది వాయించాలి అని అంటే ఆమెకు చెప్పాను, ఆ ఆర్గనైజర్ ఎవరైతే ఉంటారో, ఒక ఆర్టిస్ట్కి ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు మీకేం కావాలో వాయించొద్దు, ఆర్టిస్ట్కి నచ్చింది వాయించిపించుకోండి, అప్పుడు అవుట్పుట్ బాగుంటుంది.
హ్మ్.
నిజం.
వాళ్ళు ఏం బాగా వాయించగలరు, వాళ్ళు ఏం బాగా పర్ఫామ్ చేయగలరో వాళ్ళకి తెలుసు, మీరు డిమాండ్ చేయకూడదు, అలా నేను చేయనని చెప్పి కొన్నిసార్లు రిజెక్ట్ చేశాను.
ఆహాహా!
కొన్ని ఏదో ఎక్కడో బయట అంటే అలా రిజెక్ట్ చేశాను. ఫైవ్ ఇయర్స్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఈసారి ఖచ్చితంగా నీతా అంబానీ గారే ఇన్వాల్వ్ అయ్యి ఆవిడ నా వీడియోస్ చూసి నా అటైర్ కూడా ఎలా ఉండాలి అని ఎగ్జాక్ట్గా నాకు అప్పుడు అనిపించింది, అబ్బా ఇంత టైం ఎక్కడ ఉంటుంది అసలు, ఇంత పర్ఫెక్షన్ ఏంటి, అంత పెద్ద పెళ్లిలో ఇలా ఇలాంటి విషయాలు కూడా స్పెసిఫిక్గా
హ్మ్. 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 హ్మ్.
ప్లానింగ్ అంతా.
చూస్తారా. నా ఆవిడ
హ్మ్.
అసలు వాళ్ళే చూస్తారు మేడం. నిజం. నిజం.
నిజంగా ఏంటి, ముందు రోజు నేను రిహార్సల్కి వెళ్తే తెల్లవారుజామున మూడింటి వరకు అక్కడ ఉంటారట, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసారు ఫ్యామిలీ ఫ్యామిలీ.
అవును. హ్మ్.
హ్మ్.
హుహుహుహు.
నీతా అంబానీ గారు ఒక కుర్తా వేసుకొని కుర్తీ, చిన్న కుర్తీ డ్రెస్, అంటే సింపుల్గా ఆవిడ వెనకాల సెక్యూరిటీ ఫస్ట్ హాల్ నుంచి ఆవిడ చూసుకుంటూ వస్తున్నారు, ఇక్కడ ఇలా ఉండాలి, అక్కడ అలా ఉండాలి.
హ్మ్.
అనంత్ అంబానీ డ్యాన్స్ కూడా ఆవిడే చూపిస్తున్నారు. నో నో హిందీలో మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్లోనూ, దూరంగా ఉన్నా నాకు వినపడలేదు, నువ్వు మళ్ళీ రావాలి, ఇక్కడ చిన్న మిస్టేక్ వచ్చిందని, అది కూడా ఆవిడే చూసుకుంటూ.
హ్మ్.
అబ్బా ఎంత కష్టపడ్డారో నిజంగా. అబ్బో అవే అవి అంత పర్టికులర్గా చూసుకుంటారు, అంత కమిట్మెంట్, అంత పర్ఫెక్షన్ ఉంటుంది కాబట్టే ఎవరైనా హై హై పొజిషన్స్లో ఉంటారు అని నేను నమ్ముతాను.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు మీరు అన్నట్లు అంటే వాళ్ళు చెప్పినవి చేయొద్దు, ఆర్టిస్ట్కి నచ్చినవి చేయ చేపిస్తే అవుట్పుట్ బాగుంటుంది. ఇది నిజంగా వాస్తవం అనిపించింది మీరు చెప్పిన తర్వాత. మీరు చూస్ చేసుకునేది అంటే జనాలకి ఇది వినటానికి ఇంపుగా ఉంటుంది అనేది చూస్ చేస్తారా, ఆ ఈవెంట్కి తగ్గట్టుగా ఉండేటట్టు చూస్ చేస్తారా?
ఈవెంట్కి తగ్గట్టుగానే ఆ జనాలకి ఏది ఇష్టమో నాకు తెలుస్తుంది కదా.
ఉమ్. ఆ.
ఇప్పుడు క్లాసికల్ కచేరీలో క్లాసికల్ వాయించుకోవాలి. ఇలాంటి కొన్ని కమర్షియల్ వాటిల్లో ఏంటంటే, ఇప్పుడు నేను ఎందరో మహానుభావులు వాయిస్తానంటే ఇప్పుడు శివ ఎవరా మహానుభావులు అంటాడు, ఖచ్చితంగా అంటాడు.
<laughs>
శివ లాంటి వాళ్ళు కూడా ఉంటారు, అది తప్పు కాదు, వాళ్ళకి నాలెడ్జ్ లేదు.
ఉంటారు ఉంటారు. అవును, లేదు
ఆ!
నీకు తెలుసా ఎందరు మా చెప్పవా?
అహా! తెలీదు. ఆ! లేదు. తెలీదు. తెలీదు.
చెప్పవా
ఆ! లేదు. ఆ! లేదు.
అంటే నీకు సంగీతం గురించి నాలెడ్జ్ లేదు కాబట్టి ఫోర్స్ చేయకూడదు వాళ్ళని.
ఆ! లేదు. అవును. యెస్. యెస్.
అదే ఇప్పుడు నేను తందనానా వాయిస్తే చక్కగా ఎంజాయ్ చేస్తాడు,
అంతే, ఎంజాయ్ చేస్తారు.
అవును.
ఏ సినిమా పాటలు వాయిస్తే ఎంజాయ్ చేస్తాడు.
ఎంజాయ్ చేస్తా.
నేను అనేది ఏంటంటే, నేను అసలు ఈ ఈ ఈ జోన్లోకి ఎందుకు వచ్చానంటే, అసలు వాడకుండా మూలపడేసి తుప్పు పట్టేసే కంటే ఏదో ఒకటి వాయించచ్చు పిల్లల చేత.
హ్మ్. హ్మ్.
ఆ వీణని వాడండి,
హ్మ్.
అవును.
వాడితే ఇంట్లో అదొక సెంటిమెంట్ కూడా, సరస్వతి వైజ్ కూడా.
హ్మ్.
ఉమ్.
దాన్ని ఏదో కొనేసామా అక్కడ పెట్టేసామా తీగలు తెగిపోయి మొత్తం బూజు పట్టిపోయి అలా కాకుండా ఏదైనా వాయించండి, ఏదైనా వాడండి.
హ్మ్.
ఉమ్.
వాడడం is important.
Yeah!
సంగీతమే సంగీతం, దాంట్లో సినిమా పాటల సంగీతం నీచం, క్లాసికల్ అధమం, అది అది ఉత్తమం, ఇవన్నీ నాకు నచ్చవు.
హ్మ్. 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 హ్మ్.
ఉమ్.
ఏ సంగీతమైనా సంగీతమే.
అవును.
ఓకే, సో నేను దానికి నేను కట్టుబడి ఉంటాను. సో ఇప్పుడు చాలా మందిలో మార్పు వచ్చేసింది యాక్చువల్గా.
ఆ.
ఇప్పుడు ఎవ్వరు మాట్లాడట్లేదు అలా, ఏ ఏది వాయించినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఈవెన్ దో క్లాసికల్ విద్వాంసులు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు.
హ్మ్. అవును. యాక్చువల్లీ ఇప్పుడున్న జనరేషను మొత్తం ఓల్డ్‌కెళ్తుందనమాట.
ఉమ్.
ఎగ్జాక్ట్లీ, ఎస్
ఇప్పుడు అప్- ఒకప్పుడు అవి మనం అన్ని వదిలేసి వచ్చాము.
ఎస్
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి అది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మొత్తం.
అటు వెళ్తుంది. ఎందుకంటే మనం రూట్స్ చూపించాలి.
అవును.
ఇప్పుడు దీంట్లో బ్యూటీ ఉంది, ఇలా దీంట్లో లైఫ్ ఉంది, దీంట్లో ఫేమ్ ఉంది అని మనం చూపిస్తే ఏమవుతుంది, ఓహో దీంట్లో ఇంత ఫేమ్ వచ్చింది కదా, మనం కూడా ఫేమస్ అయిపోవాలి, వీణ వాయించాలి.
అవును. యాహ్! ఆ! యెస్. యెస్.
వీణ వాయించాలంటే ఫస్ట్ వాడు సినిమా పాటలు వాయించారు, వాళ్ళు క్లాసికల్ నేర్చుకోవాలి.
ఆ.
అవును.
సో బేసిక్ క్లాసికల్ వస్తుంది,
అవును.
ఓకే ఓకే.
క్లాసికల్ తర్వాత ఇది వస్తుంది, మొత్తానికి వాడికి ఏదో సంగీతం వస్తుంది.
యెస్. వస్తుంది.
ఇంత మాట్లాడిన తర్వాత ఒక చిన్న స్వరం ఏదైనా వినాలనిపిస్తుంది.
అంతసేపు ఆలోచిస్తున్నాడు ఏం పాట అని, కాదా ఇలా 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 కళ్ళు తిప్పుతున్నాడు, కథకళి డాన్స్ చేస్తున్నావు, అర్థం కాలేదా?
ఆహా! ఆ! చూస్తున్నా. చూస్తున్నా. ఆ! బావుంది. అన్ అంటే ఎలా చేస్తున్నారని.
ఏ పాట చెప్పా, ఏం పాట చెప్పా? ఫస్ట్ లైన్ ఏ ఫస్ట్ లైన్లో నువ్వు పాట చెప్తే ఒక అద్భుతమైన కాఫీ ఇస్తా.
కానీ మ మన ఆ! కాదు. ఇది తెలిసిన సాంగ్. తెలుగు సాంగే.
అదే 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 పాట, ఏ అదే పాట.
అదే తెలిసిందే ఏంటో చెప్పు. వచ్చేస్తుంది శివ, చెప్పు చెప్పు.
ఆ సాంగ్.
అమ్మ బాబోయ్, ఇప్పటికి కూడా వెలగలేదు శివకి.
ఆ!
మీకేమన్నా అర్థమైందా చెప్పు.
వచ్చేసింది ఇది. అసలు సాంగ్ రావట్లేదు, నోట్లోనే ఉంది.
అమ్మా
ఆ!
విజిత, మనం వెళ్ళి కాఫీ తాగుదాం.
కా యాహ్! యాహ్! యాక్చువల్లీ ఇందాక నుంచి మ మన ఆ!
ఆ నీకు లేదు కాఫీ.
అయ్యో!
చెప్పావా సాంగ్?
అవును కదా!
చెప్తేనే అన్నారు కదా.
చెప్పావా?
ఆ! యాక్చువల్లీ ఆ! సరే మీరెళ్ళండయితే.
సరే కాఫీ.
యెస్.
కానీ ఎక్స్ప్రెషన్స్ మాత్రం మీరు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన, ఎక్కడ మేము ఇక్కడ డైరెక్ట్ గా కూర్చొని చూస్తున్నా ఆ ఎక్స్ప్రెషన్స్
ఇప్పుడు దాకా హ్మ్.
అది ఎక్స్ప్రెషన్స్ కాదు విజిత, నేను సాంగ్ స్టార్ట్ చేస్తే లీనమైపోతాను.
అలా చూడాలనిపిస్తుంది
నా సాంగ్ నేను ఎంజాయ్ చేస్తాను.
నిజంగా.
యాక్చువల్లీ మీరు ఇందాక అటు ఇటు చూస్తున్నారు ఎందుకు అంటున్నారు కదా! నేను అందులో లీనమైపోయా.
ఎందులో
<laughs> యాక్చువల్లీ thank
బాగా కవర్ చేసావు శివ.
ఇందాకే మధ్యలో గుర్తు, అదే అదే సాంగ్ ఇది అంట.
ఎస్, బాగా కవర్ చేసావు శివ.
యాక్చువల్లీ మనం క్యాజువల్ టాక్స్ అనుకున్నాము.
ఎస్,
చాలా సీరియస్‌గా ఇప్పుడు దాకా నడిపిస్తాం కాబట్టి, ఇప్పుడు మనం కాఫీ తాగి కాసేపు ఈ సరౌండింగ్స్‌లో ఉన్న కొన్ని వాటిల గురించి, ఆ అవార్డ్స్ గురించి, వాటి గురించి మాట్లాడుకుని క్యాజువల్ టాక్స్ చేసుకుందాం.
సరే, కాఫీ అంటే మనం కిచెన్ పద్మ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే. యెస్. యాక్చువల్లీ ఎక్కడున్నారా?
మా పద్దు డార్లింగ్ నా నీ దగ్గరికి.
ఎక్కడున్నారా? అని వెయిట్ చేస్తున్నాను.
ఆ నీకు విషయం తెలుసా, నాకంటే మా పద్దుకి మా నాన్నకి నానికి ఫ్యాన్స్ ఎక్కువ తెలుసా.
ఆ! అవును.
ఏ షోకి వెళ్ళినా వాళ్ళని అడగకుండా.
ఈమె ఈమె కూడా ఆమెకే ఫ్యాన్ అంట.
నేను కూడా. నువ్వు కూడానా?
ఆ! నేను మాత్రం మీకే ఫ్యాన్.
నా బంగారం.
<laughs>
నిజంగా అసలు ఎంత ఏడ్ చేసామో తెలుసా ఈ ఫింగర్స్ చూసి.
అయ్యో సో స్వీట్.
అవును. నిజంగా నాకు కూడా బాధ అనిపించింది.
మామూలుగా ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తే ఇట్లా అవుతుంది అంటే డైలీ.
మాకు ఎప్పుడు ఇలానే ఉంటాయి ఆల్మోస్ట్, ఎందుకంటే వాయించి వాయించి ఉంటాం కదా, సో ఆల్మోస్ట్ ఇలాగే. కానీ నీకు విషయం తెలుసా, మన దగ్గర వస్తాయి one and half hour two hours వాయించేసిన తర్వాత బ్రెత్లెస్ లాంటివి కొన్ని, చంద్రముఖి క్లాసికల్ ఐటమ్స్ కొన్ని గమకాలు ఉంటాయి.
కానీ షివరింగ్ వస్తున్నాయి తెలుసా.
అది అయిపోయిన తర్వాత ఈ రెండు చేతులు నాకు పనిచేయవు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ లోపల మా అసిస్టెంట్స్ అన్ని అన్నీ సెట్ చేస్తూ ఉంటారు.
రెడీ చేయడం
కానీ ఎంత ప్రైడ్ అంటే ఇవి నెక్స్ట్ ఇవి ఫ్రేమ్ చేసి పెట్టుకోవాలి. ఇది నా దగ్గర ఉండే అంత వెల్త్ కంటే కూడా ఇవి ఇవి నా వెలకట్టలేని వెల్త్ ఇది.
ఆ!
ఎస్,
అవును.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.